వర్గాలకు మారుపేరైన HMS నాయకుడు రియాజ్ అహ్మద్ మరొకసారి మోసపూరితమైన వీడియోతో కార్మికుల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ఏఎల్సీ దగ్గర నేను కేసు గెలిచాను, కార్మికులకు 20 లక్షల రూపాయలు గ్రాట్యుటీ పెంచడానికి ఒప్పుకున్నారు, మనిషికి 10 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు వాళ్ళకు డబ్బులు వస్తున్నాయని ప్రచారం చేసుకుంటున్నాడు. కానీ ఆయన గెలిచింది ఏఎల్సీ దగ్గర. ఏఎల్సీ దగ్గర రూలింగ్ ఇచ్చిన ఈ గ్రాట్యుటీ కేసుల్ని యాజమాన్యం కోర్టులోకి వెళ్ళి వాటిని ఇంప్లిమెంట్ చేయటం లేదు. దానికి సంబంధించిన కేసులు ఇప్పటికే భోపాల్లో, ఢిల్లీలో, జార్ఖండ్లో, అనేక రాష్ట్రాల్లో పెండింగ్లో ఉన్నాయి. కానీ ఈరోజు ఆ తీర్పు వచ్చింది, నేను ఇప్పించేశాను అని అనుకుంటూ చెప్పుకుంటున్నాడు. కానీ అది ఇంప్లిమెంట్ కాదు. ఇంకొక పక్క ఈ రియాజ్ అహ్మద్ AITC, BMS, CITU 10వ వేజ్ బోర్డులో అన్యాయం చేసి వాళ్ళు సంతకాలు పెట్టారు వద్దని, మేము పెట్టలేదు అంటున్నాడు. మేము ఏఐటీసీగా ఛాలెంజ్ చేస్తున్నాం. ఆ 10వ వేజ్ బోర్డుకి సంబంధించిన పత్రాలలో ఎక్కడైనా సరే గ్రాట్యుటీ 10 లక్షలకి సీలింగే ఉండాలి, పెంచవద్దు అని ఎక్కడుందో చూపించాలని మేము ఆయన్ని ఛాలెంజ్ చేస్తున్నాం. ఇలా అబద్ధాలు చెప్పుకుంటూ పూటకో మాట చెప్తూ సింగరేణిలో పబ్బం గడుపుతున్నారు కాబట్టి గతంలో 2 డివిజన్లలో గెలిచిన HMS ఈరోజు కేవలం 500 ఓట్లకు మాత్రమే పరిమితమైంది. ఇలాంటి అబద్ధాలు మానేసి, దుష్ప్రచారాలు మానేసి కార్మికులకు సంబంధించిన సమస్యల మీద పోరాటం చేయటం నేర్చుకుంటే మంచిది. వేరే యూనియన్లని, వేరే యూనియన్ నాయకులని విమర్శించడమే కాదు, నువ్వేం చేస్తున్నావో, నీ గురించి కార్మికులు ఏమనుకుంటున్నారో, అధికారులు ఏమనుకుంటున్నారో, నీ మీద కార్మికులకు ఎంత విశ్వసనీయత ఉన్నదో ఒక్కసారి ఆలోచించమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నీకు దమ్ముంటే ఆ 10వ వేజ్ బోర్డు పత్రాలలో గ్రాట్యుటీ మీద ప్రస్తావన ఎక్కడ ఉందో దాన్ని బహిరంగంగా విలేకరుల ముందు తీసుకొచ్చి చూపించమని మేము ఏఐటీసీగా ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ గ్రాట్యుటీకి సంబంధించిన కేసులు ఏఐటీసీ నాయకత్వంలో కూడా 350 మందికి సంబంధించిన కేసు ఆర్ఎల్సీ దగ్గర పెండింగ్లో ఉంది. అది కోర్టు, అది తీర్పు తయారై ఉంది. అది వచ్చిన తర్వాత యాజమాన్యం దగ్గర అప్పీల్ చేసి యాజమాన్యం ఇవ్వకపోతే హైకోర్టుకి వెళ్ళైనా సరే, అవసరమైతే సుప్రీంకోర్టుకి వెళ్ళైనా సరే వీళ్ళని ఇప్పించడానికి ఏఐటీసీ నాయకత్వం ప్రయత్నం చేస్తుంది. ఏఐటీసీ కూడా వీళ్ళకి కేవలం పేపర్ ఛార్జెస్ కింద మనిషికి 600 రూపాయలు మాత్రమే, అది కూడా యూనియన్కి సంబంధం లేకుండా ఒక రిటైర్ అయిన డీజీఎం స్థాయి అధికారి ఆయన లా ప్రాక్టీస్ చేస్తుంటే, ఆయన ద్వారా ఈ కేసుని ముందుకు తీసుకెళ్తుంటే అనవసరమైన విమర్శలు చేసి రిటైర్ అయిన కార్మికుల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి కార్మికులకు ఇప్పటికైనా సరే రియాజ్ అహ్మద్ గారి విషయం మీరందరూ పరిశీలించి తప్పుదోవ పట్టకుండా AITUC నాయకత్వాన్ని బలోపేతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.